సోమశిల ప్రాజెక్టు నీటి విడుదల సమయంలో గంగమ్మ తల్లి ఆశీస్సులు తీసుకుని ప్రతి రైతుకి, ప్రతి కుటుంబానికి శుభకరమైనటువంటి కార్యక్రమాలు ఆ కుటుంబాల్లో ఉండాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు గంగమ్మ తల్లిని కోరుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించమని ఆదేశాలు ఇస్తే, నీరు అనేది ఎప్పుడు ప్రాజెక్టులలో నుంచి వదిలినా అది ఆనందదాయకమే. ఈ నీటిని వదలడం అనేది అందరికీ సాధ్యపడేది కాదు, కొందరికే దక్కుతుంది ఆ అదృష్టం. బహుశా నాకు తెలిసి ఈ 45 సంవత్సరాల నా రాజకీయ జీవితంలో సోమశిల ప్రాజెక్టు నుంచి నీటిని విడుదల చేయడం బహుశా ఇది 24, 25 స్వర్గీయ ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి ఇప్పటి చంద్రబాబు నాయుడు వరకు అనేక సందర్భాల్లో సోమశిల జలాశయానికి వచ్చి ఈ నీటి విడుదల కార్యక్రమంలో పాల్గొనేటువంటి భాగ్యం నాకు ఆ భగవంతుడు కల్పించాడని చెప్పి నేను సందర్భంగా మనవి చేస్తున్నాను.